ఎక్కడ కొరికింది చూపి. కొరుకుతావా? కొరుకుతావా? Hi friends, welcome to my channel. ఈరోజు లంచ్కి అయితే నేనైతే పాలకూర పచ్చడి తయారు చేస్తున్నాను. అది ఎలా తయారు చేయాలో ఈరోజు చూసేద్దాం. పాలకూర ఉల్లికారంకి ఇది వెల్లుల్లిని తొక్క తీసుకొని పెట్టుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ పాలకూరని ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని చిన్న సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. చింతపండుని కొంచెం తీసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకోవాలి. మిక్సీ జార్లో ఉల్లిగడ్డను వేసుకొని తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకొని కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. కారం కూడా వేసుకోవాలి. కారం అది కారం ఉండదు, ఎక్కువ ఘాటు ఉండదు, అందుకే ఒకటిన్నర టేబుల్ స్పూన్లు వేస్తున్నా. కొన్ని ధనియాలు కూడా వేసుకొని వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. మన తినే దాన్ని బట్టి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇట్లా అయితే మిక్సీ పట్టుకున్నా, సన్నగా పట్టుకోవాలి. ఈ సన్నగా పట్టుకున్న దాన్ని మళ్ళీ పోపు పెట్టేటప్పుడు ఇది పోపులో వేసుకోవాలి. ఇప్పుడైతే పోపు అయితే పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నూనె పోసుకుందాం. నూనె పోసుకున్న తర్వాత నూనె హీట్ అయిన తర్వాత ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర ఇవి వేసుకొని వేగనీయాలి. కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. చూడండి, కరివేపాకు వేసుకుంటున్నాం. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకొని పెట్టుకున్నాం కదా ఉల్లి పేస్ట్, అది వేసుకోవాలి. ఇది వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇట్లా వేగిన తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. అందులోనే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై కావాలి ఇంగువ. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా పాలకూర, ఈ పాలకూరనంతా ఇందులో వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి చూడండి ఒకసారి మూత తీసి చెక్ చేద్దాం. ఇంకొంచెం ఫ్రై కావాలి. ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత దింపేసుకోవాలి. చూడండి, ఉడికింది. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకో. పాలకూర పచ్చడి వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అట్లనే మనం లంచ్ బాక్స్కి ఈజీగా అయిపోయే రెసిపీ ఇది. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అయినా కానీ చాలా తొందరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది, ఎంతో హెల్దీ కూడా. పాలకూర చాలా హెల్దీ కదా, అందుకని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. లోహి, తొందరగా అన్నం తిని ప్రజ్ఞ దగ్గరికి వెళ్దాం.
ఏం కర్రీ?
పాలకూర ఉల్లికారం
ఇంకా వేరే ఏం లేవా?
ఉన్నాయి, పప్పు చేసిన ఇంకా
పప్పా?
తినకపోతే తీసుకపోను మరి.
తింటాలే, తిన్నాక పోదాం.
ఏం కావాలి? ఇంకా పెరిగేనా? కర్రీ వద్దా? కర్రీ వేసుకో, అన్న కర్రీతో తింటాడట.
పప్పు.
పెరిగే వల్ల నీ పప్ప ఎందుకు అదద్దా ఉల్లికారం? పే అంటే పెరుగు, పెరుగు అనాలి, పే కాదు.
రైతా.
అదే కావాలా?
అమ్మా,
నీకేం కావాలి?
నాకు పప్పు, రైతా, ఇంకా పెరుగు.
సరే, పప్పుతోటి తిన్నాక పెరుగుతోటి తినాలి.
అబ్బా మూడయ్యి.
బాగుందా? సరిపోయిందా ఉప్పు? తిను మరి. తిన్నాక ఎటు వెళ్దాం?
నన్ను
ప్రజ్ఞ దగ్గరికా? నువ్వు బందే, నువ్వు ఇంటికనే ఉండు.
అత్త
నేనే వెళ్తా,
అత్త
నేనే వెళ్తా.
అత్త
ఇటు నిన్ను తీసుకెళ్ళా నేను ప్రజ్ఞ దగ్గరికి. బూచానికి ఇచ్చేస్తాను నేను. ఎక్కడ కొరికింది చూపి? దద్దులు వచ్చినాయి. నువ్వు ఇట్రా, అన్నని ఎందుకు కొరికినావు? ఏం చేసినావు? ఎందుకు కొరికినావు అన్నని? ఎందుకు కొరికినావు? ఎందుకు కొరికినావు? సారీ చెప్పు అన్నకు, సారీ చెప్పు, సారీ చెప్పు అన్నకు, సారీ చెప్పు, సారీ చెప్పు అన్నకి. చెప్తలేదు చూడు, ఇంత నాన్న భయం లేదు. ఒకటి పెడితే కొరుకుతావా? గిటు కొరుకుతావా? నవ్వుతుంది. ఇంత బెదిరించిన కానీ నవ్వుతుంది.
వా, ఏమి తేజస్సు బిడ్డ.
ఆగు. ఇంకోటి నాకు నాకు రత్నకి రత్న అది నాకు టూ వచ్చినాయి. ఇప్పియాలా? రత్నకి టూ వచ్చినాయి. అమ్మో.
ఆడ పచ్చనాళ్ళ జీతాలిస్తివి, మరి నాకేమో గిత్తగాళ్ళ పోజులిస్తివి.